శ్రీవారి సుప్రభాత సేవ అంటే ఏమిటి? ఈ విషయాలు మీకు తెలుసా? కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఎలా ఉంటుందో మీకు తెలుసా? తిరుమల శ్రీనివాసుని క్షణకాలం పాటు దర్శించిన జన్మ చరితార్థమని భావిస్తారు భక్తులు. ఏడాది పొడుగునా నిత్య కళ్యాణం పచ్చ తోరణం అన్నట్లుగా ఉండే శ్రీవారి ఆలయంలో మామూలు దర్శనమే దుర్లభం అయితే ఇక అర్జిత సేవలు చేయించుకునే భాగ్యం అరుదుగా వస్తుంది. ఈ సందర్భంగా తిరుమల ఆలయంలో శ్రీవారికి జరిగే తొలి సేవ సుప్రభాత సేవ. ఇందుకు భక్తులను పరిమితంగానే అనుమతిస్తారు. అసలు శ్రీవారి ఆలయంలో జరిగే సుప్రభాతం ఎలా ఉంటుంది? స్వామికి సుప్రభాతం ఎలా పలుకుతారు అనే ఆసక్తికరమైన విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సుప్రభాతం అంటే కలియుగ దైవం వైకుంఠ పతి వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే సూత్రం. సుప్రభాతము అనగా మంచి ఉదయం అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ ప్రత్యేకించి శ్రీ వైష్ణవ ఆచరణ పరంపరలోనూ భగవంతుని అర్చమూర్తికి షోడశోపచారములు నిర్వహించే సాంప్రదాయం ఉంది. ఇలాంటి సేవల్లో ఒకటి సుప్రభాత సేవ. ఆ ప్రభాత సేవ సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు. సుప్రభాతం అనగానే వెంకన్నకు గుర్తుకు వస్తాడు. ఇతర శైవ వైష్ణవ మందిరాలలో సుప్రభాతం చదివే సాంప్రదాయం ఉన్న సుప్రభాతం అనగానే venkateswaraswamy సుప్రభాతం మాత్రమే స్మరణకు రావడం నిజం. అసలు స్వామికి సుప్రభాతం ఎలా జరుగుతుందో చూద్దాం. సుప్రభాతం జరుగు విధానం: ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో అంటే 2:30 నుండి 3 గంటల మధ్యలో తిరుమల శ్రీవారి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలోనే సన్నిధి గొల్ల దివిటి పట్టుకుని ఉత్తర మాడవీధిలో ఉంటున్న వైఖానస అర్చక స్వామి ఇంటికి, బేడి ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న పెద్ద జియ్యంగార్ మఠానికి వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. వైఖానస ఆగమ పద్ధతిలో అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవడానికి ఉపయోగపడే కుంచెకోల అనే సాధనం, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజ స్తంభానికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వెండి వాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిలుచుంటారు. ఆ సమయానికి ఆలయ అధికారులు, పేష్కారు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు తాళ్ళపాక అన్నమయ్య వంశస్థుడు ఒకరు తంబూరతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడటానికి సిద్ధంగా ఉంటారు. కౌసల్య సుప్రజ రామ. తాళాలు తీసిన తర్వాత సన్నిధిగొల్ల బంగారు వాకిలి తెరుచుకొని దివిటీతో లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాతే అర్చకులు దొరస్వరంలో కౌసల్య సుప్రజ రామ అంటూ సుప్రభాతంతో స్వామిని మేల్కొల్పుతూ ఆలయంలోకి ప్రవేశిస్తారు. మేలుకొలుపు కీర్తనలు. ఆ తర్వాత మహంతు, మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పళ్ళాన్ని ఏకాంగి అందుకుని లోనికి తీసుకుని వెళ్తారు. బంగారు వాకిలి ముందున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలను కొనసాగిస్తారు. సుప్రభాతంతో స్తోత్రం, ప్రవత్తి, మంగళ స్నానం పూర్తయిన తర్వాత అన్నమయ్య వంశీయులు భూపాల రాగంలో ఒక మేలుకొలుపు కీర్తన రాగం చేస్తారు. సన్నిధిగొల్ల తొలి దర్శనం. దివిటీతో ముందుగా లోపలికి వెళ్ళిన సన్నిధిగొల్ల కులశేఖర పడి వద్ద నిలిచి ఆ వెలుగుల్లో శ్రీవారి దివ్య మంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత అర్చకులు, ఆ తర్వాత ఏకాంగి, ఆ తర్వాత కులశేఖర పడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తరువాత శయన మండపంలో బంగారు పట్టు పరుపుపై పరవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఆ విధంగా ఆయన్నే మేల్కొనవలసిందిగా ప్రార్థిస్తారు. ఆ పైన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచేపు చేస్తారు. శాస్త్రోక్తంగా అనుష్ఠాన క్రియలు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్దనున్న తెర వేసి అర్చకులు శ్రీవారికి దంతధావన ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మఠం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు సుప్రభాతంకు ముగింపుగా మంగళాసనం చదువుతారు. నవనీత హారతి. ఒకవైపు మంగళ స్నానం పఠిస్తుండగా గర్భాలయం లోపల అర్చకులు శ్రీవారి నవనీతి హారతి ఇస్తుంటారు. నవనీతి హారతి అంటే స్వామికి తొలి నివేదనానంతరం ఇచ్చే మొదటి కర్పూర హారతిని నవనీతి హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్ళు తెరుస్తారు. శ్రీవారి దివ్యమంగళ దర్శనం పూర్వజన్మ సుకృతం. సుప్రభాత సమయంలో శ్రీవారి పాదాలపై తులసి దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్యమంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప దర్శనం అని భక్తితో పిలుస్తారు. నవనీత హారతి తరువాత అర్చకులు గత రాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మ తీర్థాన్ని, చందనాన్ని, సటారిని తాము ముందుగా స్వీకరించి ఆ తరువాత జీయంగారికి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధి గొల్లకు కూడా తీర్థం, సటారితో పాటు నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని అర్చకులు అందజేస్తారు. ఈ భాగ్యం సుప్రభాత దర్శన భక్తులకు మాత్రమే. స్వామివారి సుప్రభాత సేవ కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికి వెళ్ళి ఆ దివ్య మంగళమూర్తిని దర్శించి తీర్థం, సటారులను స్వీకరిస్తారు. ధనుర్మాసంలో సుప్రభాతం ఉండదా? అయితే ధనుర్మాసంలో మాత్రం శ్రీవారికి సుప్రభాత గానం ఉండదు. సుప్రభాతం స్నానంలో అశ్వరులలో ఒకరైన ఆండాళ్ తిరుప్పావై పాసురాన్ని గానం చేస్తారు. ఇతర మాసాలలో భోగ శ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణ స్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంచరించుకుంటారు. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.